అందరికీ శుభాభినందనలు. విశ్వసనామ సంవత్సరంలో ఉగాది పర్వదిన సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ఈ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళ ఫలితాలు ఏంటో చూద్దాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢలో ఉన్నటువంటి 2, 3, 4 పాదాలు, శ్రవణంలో 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టలో 1, 2 పాదాల్లో పుట్టిన వాళ్ళు మకర రాశి కింద వస్తారు. వీళ్ళకి సంవత్సరం ఆదాయం విశ్వవసునామ సంవత్సరంలో ఆదాయం 8 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యం 4 ఉంది, అవమానం 5 ఉంది. అంటే ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి షష్టమ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగాను చక్కని స్వస్థత, స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తుంది. మరియు శని సంవత్సరమంతా కృత తృతీయ స్థానమందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలను కలుగజేస్తారు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా ధన అష్టమ స్థానములందు సువర్ణమూర్తిగాను సౌభాగ్యకరంగాను ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. వివేకవంతులుగాను మరియు ఉదార స్వభావాలుగాను మార్పు చెందుతారు. జనాదరణ పొంది గంభీరమైన వారుగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపైన జయకేతనం ఎగరవేస్తారు. మీకు కుటుంబ పరంగా కూడా వృద్ధి చెందుతుంది. ఖరీదైన గృహంలో సేవకులు మరియు అందమైన అలంకారంతో కూడా ఇంట్లో నివసిస్తారు. వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లో అంటే మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాటిలో పోటీ పరీక్షల్లో రాణిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాలు పొందుతారు. మీరు ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ఉదర సంబంధమైన జీర్ణాశయాన్ని అంటే ఏంటంటే జయసు శిష్టానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వైద్య ఖర్చులు కూడా కొంచెం పెరుగుతాయి. అక్టోబర్లో ఆర్థికంగా వృద్ధి చెందుతుంది. జీవిత భాగస్వామికి మద్దతు లభిస్తుంది. వైవాహిక సంబంధాల్లో పురోభివృద్ధి ఉంటుంది. అవివాహితులకి ఏవైతే మ్యారేజ్ చూస్తున్నారో వాళ్ళకి వివాహం కుదిరే అవకాశం ఉంది. వ్యక్తిగత విషయాల్లో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం, ధీటుగా శత్రువులను ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. వృత్తి వ్యాపారంలో కూడా పురోభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందేటువంటి అవకాశం అంటే ప్రమోషన్ లాంటిది వస్తుంది. డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలపై కొంచెం దృష్టి పెట్టాల్సి వస్తుంది ఓవరాల్గా. ఇకపోతే తృతీయ స్థానం ముందు శని సంచారం వల్ల అత్యంత సానుకూల ఫలితాలు వస్తుంది. సంవత్సరం పొడవునా ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేయవచ్చు, ఫారిన్ ట్రిప్స్ కూడా ఉంటాయి. ఉద్యోగ విషయంలో ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. ఈ మతపరమైన విషయాల్లో ఆసక్తి పెంచుకుంటారు. ఈ తోబుట్టువులకి ఆరోగ్య సమస్యలను, వారితో మీ సంబంధాలు సహృద్భావంగా ఉంటాయి. మీ సంతాన పురోగతి సాధిస్తారు. మీ స్నేహ సంబంధాన్ని విస్తరించుకుంటారు. సృజనాత్మకతో, మనస్ఫూర్తితో, తెలివితేటలతో అనేక వ్యవహారాల్లో విజయం సాధించి అందరినీ ఆకట్టుకుంటారు. ఈ జూలై నుంచి నవంబర్ల మధ్యలో నుండి ఈ జీర్ణ సంబంధమైన ఆరోగ్య సమస్యలతో తదుపరి స్వస్థత కలుగుతుంది.
మీ రాశి నుంచి రెండవ ఇంట్లో అంటే ద్వితీయంలో రాహు సంచారమును, ప్రజలను ఆకట్టుకునే పనులు చేస్తారు. మీ ఆహారానికి సంబంధించిన సమస్యలు లేదా శారీరక సమస్యలు కలిగిన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చేసుకుంటారు. కుటుంబ స్థానంలో రాహు ఉండటం వల్ల ఆశావహమైన దాసంలో మీకు ఆప్టమిస్టిక్గా ముందుకు తీసుకెళ్తాడు. ఈ కేతు ప్రభావంలో 8వ స్థానంలో మానసిక హెచ్చుతగ్గులు, అలాగే ఈ అష్టమ స్థానంలో ఊహించని శారీరక సమస్యలు, వాత పిత్త సంబంధించిన సాధనలు, అలాగంటే ఆధ్యాత్మికంగా ఎక్కువ నిమగ్నమవటం, శనివారం వెంకటేశ్వర సుప్రభాతం చేయటం కానీ లేదా ఈ కేతువుకు సంబంధించినటువంటి అతను దానం చేయటం వల్ల కూడా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే నెలవారీ సంబంధాలకి వస్తే ఏంటంటే మొదటి నెల అయినటువంటి 2025 ఏప్రిల్లో మేధస్సు మరియు జ్ఞానం వృద్ధి అవుతుంది. జీవిత రంగాల్లో అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తారు. పట్టుదలతో కృషి చేయాలన్న తపన పెరుగుతుంది. ఏమాత్రం కష్టపడ్డా విజయానికి దారి సుగమం అవుతుంది. అలాగే మే మాసానికి వచ్చి సమయానికి వచ్చినట్లయితే సమయానికి తగ్గట్టుగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. సమాజంలో గౌరవము, అందరికీ ఆదర్శవంతులుగా అవుతారు. ధార్మిక కార్యక్రమాల్లో కూడా మకర రాశి వాళ్ళు రాణిస్తారు. అలాగే ఈ జూన్ మాసానికి వచ్చేసరికి మకర రాశి వాళ్ళకి ఇతరులను అధిగమించటము, పోటీ పరీక్షల్లో రాణించి విజయాన్ని వరిస్తారు. ఈ రాశిలో ప్రతివారు కూడా ఏదో విధంగా రాణించి లాభం పొందుతారు. జనరల్గా ఏంటంటే వ్యక్తిగత జాతకంలో కాకుండా కూడా ఈ రాశి వాళ్ళు ఉండటం వల్ల కూడా అందరూ కూడా రాణిస్తారు. సంతోషంలో మరియు ఆరోగ్యంగా కూడా ఉంటారు. అలాగే మకర రాశి వాళ్ళకి జూలై మాస ఫలితానికి వస్తే శ్రేయస్సు మరియు ఆరోగ్య సంబంధ ప్రతికూల ఫలితాలను సమర్థవంతంగా దాన్ని ఓవర్కమ్ చేస్తారు, అధిగమిస్తారు. సవాళ్లను స్వీకరించి మీ ఆచరణలలో మీ ధైర్యంగా ముందుకు వెళ్ళడం, కృతకృతులు అంటే జయించగలుగుతారు. ఈ మకర రాశి వాళ్ళకి ఆగస్టు మాసానికి వచ్చేసి ఏంటంటే ఉన్నత స్థితిని పొందగలుగుతారు. అసాధారణమైన సామర్థ్యాన్ని కలిగి వ్యాపార భాగస్వాములను గౌరవించడం ద్వారా మీరు మంచి అంటే ఈ పార్ట్నర్షిప్ కానీ స్పౌస్తో కలిసి పనిచేయడం వల్ల కానీ మీకు మంచి వృద్ధిలోకి వస్తుంది. అలాగే మకర రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసానికి వస్తే జీవితంలోని పరివర్తన, అవగాహన మరియు అంగీకారాన్ని అందిస్తుంది. అంతర్లీనంగా బలమైన దృఢత్వాన్ని పెంచుతుంది. అనుభవంతో ముందు రాబోయే అడ్డంకుల్ని ఫోర్కాస్ట్ చేసి ముందుకు అధిగమించగలుగుతారు. ఈ మకర రాశి వాళ్ళకి అక్టోబర్లో ఏంటంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కాలంలో ప్రయత్నాలను బట్టి విజయాలు పొందుతారు. తన తలపెట్టిన దీర్ఘకాల కంటే అంటే లాంగ్ విజన్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సంతృప్తిగానే లాభాన్ని, గౌరవాన్ని పెంపొందే విధంగా మీరు ముందుకెళ్ళగలుగుతారు. ఈ సంపద ఫైనాన్షియల్గా పెరుగుతుంది. ఈ స్టేటస్, కీర్తి ప్రతిష్టలు కూడా బాగా డెవలప్ అవుతాయి. అలాగే మకర రాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉన్నాయి. విలాసవంతమైన జీవితాన్ని, లగ్జరీస్ లైఫ్ను గడుపుతారు. అలాగే గౌరవ మర్యాదలు, సంతోషకరమైన ఉత్సాహభరితమైన వాతావరణాల్లో పిక్నిక్ లాంటివి చేసుకోగలుగుతారు. డిసెంబర్ మాసానికి వచ్చే మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఈ మనం పనిచేసే సంస్థలో జవాబుదారీతనాన్ని, నిజాయితీకి మారుపేరుగా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తారు. అలాగే మీ నాయకత్వం పట్ల ప్రజలు సంతుష్టులుగా ఉంటారు. ఆనందకరమైన జీవితం గడుపుతూ మీ ఒక రకమైన ఉన్నత స్థానంలో మిమ్మల్ని మీ ఆఫీసులో కూర్చోబెడతారు. ఇక జనవరి 26కి వస్తే మకర రాశి వాళ్ళకి ఈ ప్రయాణాలు ఉంటాయి. దూర ప్రయాణాలు అంటే లాంగ్ ట్రిప్స్, మార్గంలో చిన్న చిన్న అవరోధాలు కూడా కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అధిక ఆదాయం మిమ్మల్ని వరిస్తుంది. మీ కృషి ఫలితాలకి అందరికీ పంచుతారు. అంటే మీకు వచ్చినటువంటి ఫలితాలు అందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అలాగే ఫిబ్రవరి 26కి వచ్చేసరికి సున్నితంగా ఉండేవారి అపోహలతో కలగటానికి ఉంటుంది కాబట్టి సున్నిత మనస్కులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఏదైనా సరే కార్యక్రమంలో ఆలస్యంగా అయినప్పటికీ మీరు సాధనతో దాన్ని సాధిస్తారు. ఈ సోదర వర్గం ఏదంటే బ్రదర్హుడ్లో ఉంటుందో అపోహలకి తావివ్వకుండా సంయమనంతో పాటించి మాటలతో ముందుకెళ్ళండి. ఈ చివరి మాసమైనటువంటి విశ్వనాథ సంవత్సరంలో అంటే ఆంగ్ల మాసంలో మార్చి వస్తే నెలాఖరికి వ్యవహారాల్లో జీవన పురోగతి ఉంటుంది. ఇతరులకు కొంత మన్ననలు పొందడం జరుగుతుంది. మీరు ఏదైతే పార్ట్స్ అంటే ప్రయత్నం చేస్తారో దాంట్లో సఫలీకృతం అవుతారు. ఓవరాల్గా వచ్చేసరికి ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళకి సంవత్సరం అంతా చాలా బ్రహ్మాండంగా ఉంది. మీకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా కూడా ముందుకు వెళతారు. దైవారాధన చేసుకుంటూ చక్కగా కేతువుకి ఏదైనా చిన్న పరిష్కారం చేసుకుంటే అవసోలంబాతిక అలసంద లాంటివి ఇచ్చుకుని కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. ఈ రాహుకేతువులకి ఉంటుంది మీకు అక్కడికి వెళ్ళి కనుక వాటికి ఏదైనా అభిషేకం కానీ అర్చన కానీ దగ్గరున్న దేవాలయాల్లో చేసుకోవచ్చు. అలాగే ఈ సర్పాలు మెలివేసుకున్నటువంటి విగ్రహాలు ఉంటాయి, వాటికి కూడా మీరు స్వయంగా అభిషేకం చేసుకోవటం వల్ల కూడా కొంత కలుగుతుంది. రాహుకాల దీపం కూడా మంచి ఫలితం అందిస్తుంది. కనుక ఇంతకు మించి పెద్ద పెద్ద పరిష్కారాలు ఏమీ డబ్బులు ఖర్చు పడాల్సిన ఏమీ లేవు. చక్కగా ఈ మకర రాశి వాళ్ళంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ విశ్వవసనామ సంవత్సరంలో మంచి వృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలతో ధన్యవాదాలు.